చోడవరంలో ఉన్న లీగల్ సర్వీసెస్ అథారిటీ యాక్ట్ ముందు ఇదివరకు భూపతి రాజు గారు అలాగే భరత్ భూషణ్ గారు పిటిషనర్లుగా కోర్టులో రోడ్ల దుస్థితి మీద సబ్బవరం నుంచి నర్సీపట్నం వరకు, అలాగే anakapalli నుంచి మాడుగుల వరకు వెళ్లే R&B రహదారులు ఉన్న దుస్థితి మీద వారు పెట్టిన పిటిషన్పై ఈరోజు లీగల్ సర్వీస్ అథారిటీ యాక్ట్ ముందు గవర్నమెంట్ తరఫున ఆర్ఎన్బిఈ గారు, జిల్లా కలెక్టర్ గారి తరఫున, గవర్నమెంట్ తరఫున ఆర్ఎన్బిఈ సాంబశివరావు గారు, అలాగే ఆర్ఎన్బి ఏఈ గారు సత్యప్రసాద్ గారు హాజరవడం జరిగింది. హాజరయ్యి వారు ఏం చెప్పారంటే, ఈ రోడ్లు గత చాలా కాలంగా మెయింటెనెన్స్ నోచుకోకపోవడం వల్ల పూర్తిగా ఛిద్రమైన విషయాన్ని వాళ్ళు కోర్టు ముందు అంగీకరించారు. అలాగే ఈ కోర్టులో ఇదివరకు ఈ పిటిషన్ దాఖలు చేసినప్పుడు కోర్టు వారు ఇచ్చిన ఆదేశాల మేరకు రోడ్లని కొంతవరకు రిపేర్లు మేము మొదలుపెట్టాము. రిపేర్లు పెద్ద గొయ్యలు ఏవైతే ఉన్నాయో ఆ రహదారి సాఫీగా జరగడానికి వీలుగా పెద్ద పెద్ద గోతులను అయితే మేము కప్పుతున్నాము. ఈ ప్రాసెస్ కంటిన్యూ చేస్తాము. మిగిలిన గోతులను కూడా కప్పి సాఫీగా ప్రయాణం సాగడానికి తగిన ఏర్పాట్లు మేము చేస్తున్నామని కోర్టు వారికి వాళ్ళు విన్నవించడం జరిగింది. అదే పరిస్థితుల్లో కోర్టు వారు వారిని, ఆ అథారిటీ వారు వారిని ప్రశ్నించారు. ఈ పరిస్థితి కాకుండా అసలు పూర్తి స్థాయిలో రోడ్డుని ఏర్పాటు చేయడానికి ఏం చర్యలు తీసుకున్నారని ప్రశ్నించడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న ప్రజల తాలూకా ఆవేదన, ఈ రోడ్ల మీద పడుతున్న ఇబ్బందులన్నింటినీ కూడా పిటిషనర్లు, అలాగే పిటిషనర్ల తరఫున నేను కూడా ఈ అథారిటీ వారి ముందుని చెప్పిన మీదట అథారిటీ వారు స్పందించి వారిని అడిగిన మీదట వారు ఇప్పుడు ఈ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో ఈ రోడ్డు ఏర్పాటు చేయడానికి కాంట్రాక్టర్ గారు ఆథరైజ్డ్ సిగ్నేటరీ ఏ యశ్వంత్ అన్న ఆసామి ఆథరైజ్డ్ కాంట్రాక్టర్ గా ఉండి ఆయన ఆథరైజ్డ్ కాంట్రాక్టర్ ఏజెన్సీ తరఫున సంతకం పెట్టి గవర్నమెంట్ తో అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు ఏడీబీ నిధులతో ఈ రోడ్లు ఏర్పాటు చేయడానికి. వారి వైఫల్యం కారణంగానే ప్రస్తుతం ఈ రోడ్డు ఈ పరిస్థితుల్లో ఉందని వారు కూడా, డిపార్ట్మెంట్ వారు కూడా చెప్పడం జరిగింది. అలాగే మేము కూడా కోర్టు వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అయితే ఈ కాంట్రాక్టర్ని ఈ యశ్వంత్ అన్న ఈ ఆథరైజ్డ్ సిగ్నేటరీ గారితో కూడా పని చేయించడానికి చేయించే బాధ్యత కానీ ఆ స్థాయి కానీ కేవలం చీఫ్ ఇంజనీర్ గారికి మాత్రమే ఉంటుందని వారు ఇక్కడ ఈ జిల్లా స్థాయి అధికారులు చెప్పిన మీదట కోర్టు వారికి ప్రజల తాలూకా ప్రస్తుత పడుతున్న కష్టాలని కోర్టు వారి దృష్టికి తీసుకెళ్లిన మీదట కోర్టు వారు స్పందించి ఇప్పుడు ఏ యశ్వంత్ అన్న ఆథరైజ్డ్ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో ఈ కాంట్రాక్ట్ వర్క్ తీసుకున్న వాళ్ళు, రోడ్డు కాంట్రాక్ట్ వర్క్ తీసుకొని ఏడీబీ నిధులతో ఈ రోడ్డు నిర్మిస్తానని చెప్పి ఇప్పటి వరకు నిర్లక్ష్య ధోరణి ప్రదర్శిస్తున్నటువంటి ఆ కాంట్రాక్టర్ గారిని, అలాగే వారిని పర్యవేక్షించే బాధ్యత కలిగినటువంటి ఈ ఎన్డీబీ ప్రాజెక్ట్ ఆఫీసర్ ఎవరైతే చీఫ్ ఇంజనీర్ ఉన్నారో vijayawada, వారిని కూడా వ్యక్తిగతంగా కోర్టు ముందు హాజరవ్వాలని చెప్పి ఈ రోజు కోర్టు వారిని ఆదేశించడం జరిగింది. అలాగే ఆదేశిస్తూ వారిని వారి అడ్రస్లకి నోటీసులు కూడా పంపించమని కోర్టు వారు ఆర్డర్ చేయడం జరిగింది. వారి తాలూకా అడ్రస్లని డిపార్ట్మెంట్ వారిని ఫర్నిష్ చేయమని ఆదేశించారు. ఆ ప్రకారం డిపార్ట్మెంట్ వారు వారి అడ్రస్లని ఫర్నిష్ చేయడం జరిగింది. కాబట్టి నెక్స్ట్ లెవెల్లో ఇప్పటికీ కోర్టు వారు ఇచ్చిన రిలీఫ్ ప్రకారం మనం గోతులు పూర్తి చేయడానికి డిపార్ట్మెంట్ వారు ముందుకు వచ్చారు, కొంత పని చేశారు అంటున్నారు. కాబట్టి పెద్ద గొయ్యలన్నీ పూర్తవుతాయని వాళ్ళు ఇచ్చిన భరోసాను మనం నమ్ముతున్నాం. ఇక పైన పెద్ద స్థాయిలో పూర్తి స్థాయిలో రోడ్డు నిర్మాణానికి జరగడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా ఈ చీఫ్ ఇంజనీర్ గారు వ్యక్తిగతంగా హాజరు మీద వారు వచ్చి తర్వాత మన తదుపరి చర్యలు ఉంటాయని చెప్పి కోర్టు వారికి మేము చెప్పడం జరిగింది. దానికి కోర్టు వారు అంగీకరించి వారికి నోటీసులు ఇవ్వడం జరిగింది.
ఎప్పుడు రమ్మన్నారు?
వారిని 23 ఆగస్టుకి మళ్ళీ కోర్టు ముందు వ్యక్తిగతంగా చీఫ్ ఇంజనీర్ గారిని అలాగే ఈ రోడ్డు కాంట్రాక్టర్ గారిని కోర్టు వారు ఈ అథారిటీ వారి ముందుని హాజరవ్వాల్సిందిగా ఆదేశించడం జరిగింది. ఈ రోజుకి
కలెక్టర్ గారి తరపున ఎవరు వచ్చారు?
కలెక్టర్ గారి తరపున సాంబశివరావు గారు, ఈ గారు అన్న ఆయన వచ్చారు.
R&B.
R&B collector గారి తరపున సాంబశివరావు గారు, R&B గారు వచ్చారు. అలాగే R&B తరపున ఈ ఏఈ గారు వచ్చారు, సత్యప్రసాద్ ఏఈ గారు వచ్చారు. వారిచ్చిన వివరణని కోర్టు వారు తీసుకోవడం, అలాగే కోర్టు వారు కూడా కొన్ని సూచనలు చేశారు. ప్రస్తుతం ఆ గోతులు నింపే కార్యక్రమం, గోతులు పూడ్చి ప్రయాణం కనీసం సాఫీగా జరగడానికి గోతులు పూడ్చి కార్యక్రమాన్ని కంటిన్యూ చేయమని చెప్పడం జరిగింది. దాన్ని చేస్తామని వాళ్ళు కూడా అంగీకరించడం జరిగింది. కాబట్టి వారు వారి తాలూకా విధులు నిర్వహిస్తారని మేము అందరం ఆశిస్తున్నాం. ఇక మీద తర్వాత మరి ఆ రోజు 23వ తారీఖున, ఆగస్టు 23వ తారీఖున ఈ కాంట్రాక్టర్ గారు కానీ లేదా ఎస్సీ గారు కానీ చెప్పిన విషయం మీద ఈ విషయాన్ని మనం ఈ అథారిటీ స్థాయిలో కానీ లేదా మరింత పై కోర్టులకి, హైకోర్టు, సుప్రీంకోర్టు స్థాయికి కూడా ఈ విషయాన్ని తీసుకొని వెళ్ళి ఈ ప్రజలు పడుతున్న ఇబ్బందులకి శాశ్వత పరిష్కారం కనుగొనడానికి సాయశక్తులా మేము ప్రయత్నం చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాం.